సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఒకటి ఉంటుంది, కొడితే సౌండ్ నాకు వినపడాలి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మా ఊరికైతే విజిట్ చేయండి, చాలా బాగా చేస్తారు Sriramanavami. మీరు వీడియోలు చూడండి, చూసాకే మీరు.
Sriramanavami పండుగ ఎక్సలెంట్ చేస్తారు మా విలేజ్లో. Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ Sriramanavami శుభాకాంక్షలు. ఈ రోజు మా విలేజ్లో అయితే Sriramanavami ఉత్సవాలు జరుగుతున్నాయి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు మా విలేజ్లో Sriramanavami ఉత్సవాలు జరిగినట్టు ఏ పండుగ జరగదు. ఈరోజు అందరూ కుంకాలు పోసి నన్ను అయితే కుంకాలలో ముంచేసారు. మేము అప్పుడు హోలీ చేసుకోలే, ఇప్పుడు హోలీ చేసుకుంటున్నాం Sriramanavami రోజు. మీకు ఈ వీడియోలో మొత్తం Sriramanavami ఉత్సవాలు మా విలేజ్లో ఎలా జరుగుతాయో అలాగే అచ్చుగుచ్చినట్టు మీకు చూపిస్తా. ఎన్నో వేషాలు వేస్తారు, అలాగే మీకు ఇక్కడ తీన్మార్ వేస్తారు. సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే చూడండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్. Sriramanavami అంటే చాలు మాకు ఈ వేషధారణ అయితే చాలా కామన్గా ఉంటుంది. మిఠాయి మిఠాయి అంట, ఆయన మిఠాయి అమ్ముకుంటుండు. ఏమమ్ముతున్నావు నువ్వు? మిఠాయి? ఏం మిఠాయి? ఏం మిఠాయి? బెంగళూరు మిఠాయి ఒరిజినల్ సరుకా? మేము పట్టుకోవాలా నువ్వు? మిఠాయి మిఠాయి మిఠాయి, ఏం మిఠాయి? ఓ ఏందది? మాకొద్దు మాకొద్దు, మాకు ఒరిజినల్ సరుకు కావాలా? ఓ నీ పేరే పేరు? ఏ సరుకు? ఏం పట్టుకోవాలి సరుకు? చాలా సరదాగా ఉంది కదా ఆ వేషధారణ. అలా వేషధారణ చేసి తనకు వరుసైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా మిఠాయి మిఠాయి కొనుక్కొని కొనుక్కొని సరుకు పట్టుకోండి అంటారు. కానీ అది ఎక్కడ పట్టుకోవాలో మీరే ఊహించుకోండి. Sriramanavami ఉత్సవాలు ప్రతి విలేజ్లో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే మా విలేజ్లో కూడా వైభవంగా జరిగినాయి. అయితే ఇవన్నీ మీకు కళ్ళకు కట్టినట్టు ఎలా జరుగుతుందో, విలేజ్ స్టైల్లో ఎలా జరుగుతుందో మీకైతే క్లారిటీగా చూపిస్తా.
నేను 2023లో కూడా మా Sriramanavami ఉత్సవాలు అయితే నేను వీడియో తీసి పెట్టిన, అలాగే ఇప్పుడు కూడా అలాగే వీడియో తీసిన. మా విలేజ్ చాలా చిన్నది, గట్టిగా 100 గడపలు మాత్రమే ఉంటాయి, అంటే 100 ఇల్లులు మాత్రమే ఉంటాయి. అందరూ కలిసి కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని అయితే ఈ గుడి నిర్మాణం అయితే చేపట్టుకున్నాం. చూడండి, టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది, అయితే ఉత్సవం మటుకు బాగా గ్రాండ్గా జరుగుతుంది. Sriramanavami రేపైనా ఈ రోజు నుంచి అయితే పండగ వాతావరణం అయితే స్టార్ట్ అవుతుంది. టెంపుల్ని అయితే శుభ్రపరచుకొని అక్కడ ఒక పందిరి వేసుకొని రేపు ఏం చేయాలో మొత్తం అయితే ఈ రోజే ప్లాన్ ఇస్తాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా యూత్ అంతా కలిసి అయితే మధ్యాహ్నం భోజనాలు అయితే అరేంజ్ చేశారు. మార్నింగ్ లేవగానే రాగానే గుడి దగ్గరికి అప్పటికైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అత్తగారు పిన్నిగారులు అయితే నన్ను కామెంట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు, ఎందుకురా వీడియో పట్టుకుని ఊరక పని పాట లేకుండా వీడియోలు తీస్తున్నారు. కానీ వాళ్ళకేం తెలుసు మన కష్టాలు, వీడు చూసేలేదు చచ్చలేదు, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేయరు ఛానల్. ఈయనైతే మా ఫ్యామిలీ పూజారి, అంటే ఊరి మొత్తానికి ఒకే పూజారి, ఈయన మాకు ఎప్పుడు ఫ్యామిలీ పూజారి లాగా. ఆయన అయితే నినాదం అయితే రాస్తున్నాడు గుడి పైన టెంపుల్ పైన జై శ్రీరామ్ అని. తెలుసు కదా అందరికీ, Sriramanavami అంటేనే మొట్టమొదటి చేసే కార్యం అంటే సీతారాముల కళ్యాణం. ఈ కళ్యాణం మా విలేజ్లో ఎలా చేస్తారో మీకు చూపిస్తా. ఆల్రెడీ అయితే స్టార్ట్ అయింది, కళ్యాణం కావాల్సిన అన్ని అరేంజ్ అయితే చేసుకుంటున్నారు. Sriramanavami రోజు సీతారాముల కళ్యాణం చూడటం ఒక అదృష్టంగా భావిస్తారు భక్తులు. రాముల వారి కళ్యాణం ముందైతే నల్లకుండలు అయితే తెచ్చుకోవాలి. ఆ నల్లకుండలు ఒక దాంట్లో వద్దెబాణం, ఇంకో దాంట్లో గరిగదొత్తాన్ని అయితే తెచ్చుకోవాలి. అవి స్వామివారి కళ్యాణం జరిగేటప్పుడు స్వామివారి పక్కన అయితే ఉంచుతారు. అక్కడ ఉన్న పంతులను కూడా అడిగా, అవి ఎందుకు తెచ్చుకుంటారో, అసలు స్వామివారిని ఎందుకు పక్కన పెడతారని. అది వాళ్ళు క్లారిటీగా నాకు కూడా చెప్పలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకు ఆ గరిగదొత్త వద్దబాణ అయితే స్వామివారి కళ్యాణంలో వాడతారో నాకైతే కొంచెం క్లారిటీగా చెప్పండి. ఇక్కడ ఉన్న నల్లకుండల్లోనే అవి రెండు అయితే తెచ్చుకున్నారు స్వామివారి కళ్యాణం కోసం. ఇంకొక పెద్ద కుటుంబం దగ్గర నుంచి అయితే స్వామివారి కళ్యాణానికి అవసరమైన తలంబ్రాలు అయితే తీసుకుని వస్తున్నారు చూడండి. ఇంకా స్వామివారి కళ్యాణం కోసం అవసరమైన పెళ్లిపేటలు కూడా తీసుకుని వస్తున్నారు చూడండి.
శబ్దం నేను కన్యాదానం చేయడం వల్ల వాళ్ళు ఎవరైతే నరకంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా శాశ్వత బ్రహ్మలోకానికి కూడా వెళ్ళిపోతారని అర్థం. అందుకే కన్యాదానం చేసే ముందు పాలు పోసి స్వామివారికి ఇక్కడ కొబ్బరి బోండం అంటే పూర్ణ బలం అంటారు.
దగ్గరికి రావాలా, ధర్మరాలు పడుతున్నాయి అన్ని.
ఆసనం సమర్పయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే నమస్కారం సమర్పయామి. అయం ముహూర్తః శుభముహూర్తోస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనా నవ.
సీతారాముల కళ్యాణం జరిగిందంటే లోక కళ్యాణం జరిగినట్టే అలా భావిస్తారు మన హిందువులు. కళ్యాణం స్టార్ట్ అయ్యేలేకి ఊర్లో ఉన్న జనాలు మొత్తం అయితే గుడి దగ్గరికి వచ్చేసారు. ఇప్పుడు మా విలేజ్ గుడి కూడా చూపిస్తారండి. గుడిలో ఉన్న విగ్రహాలు, స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆ విగ్రహాలు కూడా చూపిస్తా. చాలా చిన్న గుడి అండి, పెద్ద గుడిలాగా ఉండదు, చిన్న గుడే. కాకపోతే ఘనంగా అయితే నిర్వహించుకుంటా ఈ ఉత్సవం ఒకటి. హాయ్ చెప్పండి నా కోసం, సబ్స్క్రైబ్ చేయండి ఇంతగా ఛానల్ని. Sriramanavami రోజు బెల్లం పానకం, వడపప్పు ఎందుకు పెడతారో మీలో ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ అయితే చేయండి. మా పానకం అయితే రెడీ అయిపోయింది. నేనైతే 4 గ్లాసులు అయితే తాగేసా. Sriramanavami శుభాకాంక్షలు. మా ఫ్రెండ్స్ కూడా నీకు చెప్తారు చూడండి, చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఒకటి ఉంటుంది, కొడితే సౌండ్ మాకు వినపడాలి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మా ఊరికైతే విజిట్ చేయండి, చాలా బాగా చేస్తారు Sriramanavami. మీరు వీడియోలు చూడండి, చూసాక మీరు మీ రివ్యూ చెప్పండి.
Sriramanavami పండుగ ఎక్సలెంట్ చేస్తారు మా విలేజ్లో. okay, Video చూసిన తర్వాత మీరు రివ్యూ చెప్పండి.
Okay, bye friends.
ఎలా ఉంది Sriramanavami పండుగ?
ఏమి లేదు, రికార్డు ఉంది దీంట్లో లెక్కలు అవన్నీ చెప్పొద్దు.
బాగాలేదా?
కానీ ఇవాళ 101 టెంకాయ
నువ్వు కొట్టినావా?
మంది అది అన్నీ నమ్మనిది.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవాలని 101 టెంకాయ కొడుతుండు, అది గెలవాలని.
101 టెంకాయ కొట్టి చెప్పు, 101 టెంకాయ కొట్టిండు గెలవాలని.
పవన్ కళ్యాణ్ గెలవాలని 101 టెంకాయలు కొట్టినంట పిఠాపురంలో.
మన స్వామి అన్న హైదరాబాద్ ఉంటాడు స్వామి మనకి ఎప్పుడు.
కళ్యాణం అయిపోయేసరికి మధ్యాహ్నం అయితే అయింది. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారు యూత్. చెప్పాను కదా, యూత్ మొత్తం వాళ్ళ సొంత సంపాదనలో, అంటే వాళ్ళు మిగిల్చుకున్న పాకెట్ మనీలో ఈ చందాలన్నీ వేసుకొని ఈ భోజనాలు అయితే పెట్టారు.
కొద్ది పక్కలే. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉండి లెక్కలు అయితే జరిగినాయి. ఇలా ఉండి లెక్కలన్నీ అయిపోయిన తర్వాత దేవుడికి ఎంత డబ్బులు మిగిలినాయో మొత్తం అయితే మైక్లో చెప్తారు మనకి. అలాగే ఈ సంవత్సరం కూడా కాయిదా ఉంటుంది. కాయిదా అంటే మీ అందరికీ తెలుసు, ఊరి మీద వచ్చే లాభంలో ప్రతి 100 రూపాయలకి ఒక అర్ధ రూపాయి మాత్రం దేవుడికి అయితే సమర్పించాలి. అంటే మనకి గవర్నమెంట్కి ట్యాక్స్ ఎలా కడతామో అలాగా. ఇలాంటి టైంలో ఈ కాయిదా టైంలో చిన్న చిన్న ఇష్యూస్ అయితే జరుగుతాయి. అంటే అందరూ ఒకేలాగా ఉండరుగా, భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అలాంటి టైంలో కొన్ని ఇష్యూస్ జరుగుతాయి. అలాగే దేవుడు లెక్కలు చెప్పడం అయితే జరుగుతుంది.
7,80,000 రూపాయలు మొత్తం ఈ రోజు గాను గుడి డబ్బులు ఉన్నాయి.
ఈ సంవత్సరం కూడా 1,35,000 వరకు అయితే పాట వెళ్ళింది.
కటికి వెంకట సుబ్బయ్య 1,35,000.
కాయిదా అయిపోయిన తర్వాత చాలా టైం అయితే ఉంటుంది, 2 అవర్స్ 3 అవర్స్ ఉంటుంది. ఈ అవర్స్లో మేమైతే కల్చరల్ యాక్టివిటీస్ అయితే లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం. ఈ సంవత్సరం అయితే కుదరలేదు. ఇప్పుడు ఇంకా చూడండి, ఈవినింగ్ అయితే అయిపోయింది, చీకటి పడుతుంది. ఇంకా ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఊరేగింపు కూడా ఒక ఎక్సలెంట్గా ఉంటుంది. టెంపుల్ కూడా చాలా నీట్గా అలంకరించుకున్నాం లైటింగ్స్తో. స్వామివారి ఊరేగింపు ముందు దిష్టి తీసి గుమ్మడికాయతో దిష్టి తీస్తారు. అలాగే నైవేద్యం పెడతారు. అవే తీసుకొస్తున్నారు చూడండి. స్వామివారి కళ్యాణం జరిగిన విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు టక్కులో పెట్టుకొని ఊరేగింపు అయితే జరుగుతుంది. అజమ్మో అజమ్మో, ఎవరు నువ్వు? ఏ ఊరు నీది? ఏ అడుగు, ఏంది ఎట్లా వచ్చినావు ఇటు? హాయ్ హాయ్ హాయ్, ఏంది? ఫోన్ పట్టుకుంటాడు మీ. ఇలా ప్రతిసారి ఊర్లో ఏ పండగ జరిగినా ఏ పబ్బం జరిగినా ఇలాగైతే స్వామి ఒంట్లోకి రావటం అయితే ఆనవాయితీగా వచ్చేసింది మా ఊర్లో. ఇలా వేషధారణ వేసి మా ఊరు వాళ్ళే అందరూ, అంటే ఎవరో బయట వాళ్ళని తెచ్చి వేషధారణ అయిపోయాం, మా ఊరు వాళ్ళే ఇలా డిఫరెంట్ వేషాలు వేసి ఇలా ఎంటర్టైన్మెంట్ చేస్తారు జనాల్ని.
యూత్ మొత్తం ఇప్పుడు డాన్స్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. కుంకాలన్నీ చల్లుకొని ఆ తప్పెట్టు ముందు డాన్స్ చేస్తారు చూడండి, అది కూడా చూపిస్తా. ఫైనల్గా అయితే ఊరేగింపు అయిపోయింది. రాత్రి 9 గంటలకు స్టార్ట్ అయ్యి మార్నింగ్ 3:30-4 అయింది ఊరేగింపు అంతా అయిపోయేలకి. ఈ వీడియో ఇంతటితో అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ thank you so much. మీ అందరికీ మా Sriramanavami ఉత్సవాలు ఎలా జరిగినాయో, మా ఊర్లో మీకు ఎలా అనిపించాయో ఒకసారి రివ్యూ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్లో కామెంట్ చేయండి.